హలో మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలండి. ఫస్ట్ డే అవతారం బాలా త్రిపుర సుందరి దేవి, ఇది అందరికీ తెలుసు. సో ఈ రోజు నేను ఎలా పూజ చేసుకుంటున్నాను అది అన్నది ఈ వ్లాగ్లో చూడబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేసేద్దామా?
ఇప్పుడు నేను మీకు చూపించేదంతా ముందు రోజు అంటే నిన్న ప్రిపరేషన్స్ మాట. ముందు వీడియోలో చూపించాను కదా రెండు పీటలు కొన్నాను అని. వాటికి చక్కగా కడుక్కొని పసుపుతో అలికి వరిపిండితో బొట్లు పెట్టుకుంటే నాకు ఎంత తృప్తి వచ్చిందో తెలుసా. సో మిగిలిన దేవుడి పటాలన్నీ సైడ్కి పెట్టాను. ప్రతి ఏటా బయట పెడతాను అనమాట సపరేట్గా, కానీ ఈసారి పూజా రూమ్లోనే పెట్టి చేస్తున్నాను. ఎందుకంటే అమ్మవారి దయ వల్ల కొంచెం స్టూడెంట్స్ అయితే పెరిగారు, ప్లేస్ సరిపోవట్లేదు. అండ్ మొత్తంగా అలంకరించుకున్నా. ఆహా, అమ్మవారిని చూపిస్తాను అనుకున్నారా? నెక్స్ట్ క్లిప్లో చూడండి. ముందు రోజు నిన్న మాకు చాలా రోజుల తర్వాత బెంగళూరులో వాన పడింది. కరెంట్ అస్సలు లేదు. చీకట్లోనే ముగ్గు అలా తడుముకొని తడుముకొని ఏదో ఒకలా పెట్టాను. కానీ పెట్టి పెట్టగానే మా పాలబ్బాయి వచ్చి తొక్కేశాడు. బట్ ఏం కాలేదులేండి, వర్షం అయితే తెల్లవార్లు పడింది. నేను ఎర్లీ మార్నింగే లేచానమాట. లేవగానే ఫస్ట్ అయితే బయటికి వెళ్ళి చూసుకున్నాను, ఎలా ఉంది వాతావరణం, వాన ఇంకా వస్తుందా లేదా, కుదుట పడిందా అని చూసుకున్నాను. అలంకరించిన అమ్మవారిని కూడా చూసుకున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అంతా చేసేసి ఓ పక్క ప్రసాదానికి స్టార్ట్ చేసి అఖండ దీపానికి కూడా అలంకరించుకోవడం అన్నీ స్టార్ట్ చేశాను అనమాట. అన్నీ వెంట వెంటనే వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నా. ఎందుకంటే మా వారికి లంచ్ బాక్స్ కూడా కట్టాలి, అండ్ ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం కల్లా నా పూజ కంప్లీట్ అయిపోవాలి, ఆయన ఆ పూజ చూడాలనేదే నా కోరిక. నేను ఏది చేసినా ఆయన ఉండేటప్పుడే చేయాలన్నది ఆలోచిస్తాను. ఎందుకంటే మేము ఉండేదే ఇద్దరం, ఇంకా ఇద్దరు ఉన్నప్పుడు చేసుకోకపోతే ఇంకేముంటుంది ఆనందం అని చెప్పి గబగబా చేస్తాను. ఈరోజు కట్టె పొంగలి ప్రసాదం చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను చెయ్యడము. ఇంకా పీట దగ్గర ఇంకొక చిన్న పీట పెట్టుకొని దాని మీద అఖండ దీపము, నిమ్మకాయలు, కలశ స్థాపన చేయడం కోసం ఆ పీటనైతే యూజ్ చేశాను. ఓ పక్క కట్టె పొంగల్ రెడీ అవుతుంది. ఇక్కడ కొంచెం లేటుగా పెసరపప్పు వేసానమాట. ఇక్కడ పూజ రూమ్ డెకరేషన్ చేస్తూ పప్పు వేయడం మర్చిపోయాను, ఎలా అవుతుందో ఏంటా అనుకున్నాను. ఈ పప్పు కలుపుతుంటే వంటగదిలోంచి చూడండి, ఈ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. కొత్త ఫోన్ మాట, ఐకూ ట్వెల్వ్ కొన్నాను. వంటగదిలోంచి వీడియో తీసినా చాలా క్లారిటీగా వచ్చింది. అండ్ ఆ తర్వాత బయటికి వెళ్ళి మొత్తం క్లియర్గా తీసానమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడూ మందారాలు నిత్యం పూస్తాయి, అదేంటి ఈరోజు మందారం ఒక్కటి కూడా లేదు. కానీ
కొన్నిసార్లు పిచ్చి పలు రకాలు అంటారు కదా, వేపాకులు దొరికే కానీ మామిడి కొమ్మలు దొరకలేదు. ఇన్స్టామార్ట్లో ఉంటే పెట్టానమాట. వాడు వన్ బంచ్ అంటే నేను ఒక కొమ్మ ఇస్తాడేమో అనుకున్నాను. ఇలా మూడు ఆకులు ఇచ్చి దీనికి ముప్పై రూపాయలు తీసుకున్నాడు. జరగాలి, నాకు ఇలాగే జరగాలి, తప్పులేదు, తప్పేం లేదు.
అఖండ దీపానికి వత్తి నేనే తయారు చేసుకున్నానండి. విడి పత్తి తెచ్చుకొని అలా చేసుకొని ముందుగానే నూనెలో వేసి నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. నేను అఖండ దీపాన్ని ఫుల్గా నీట్గా చక్కగా అంతా బాగా జరగాలని ఓం శ్రీమాత్రే నమః అని చెప్పుకుంటూ అలంకరించుకున్నానండి. ఇప్పుడు నానబెట్టిన నూనె అందులో వేసుకొని వత్తు వేసుకొని, ముందు వీడియోలో నేను చెప్పాను కదా, కొండెక్కకుండా నిత్యం వెలిగేలా ఉండాలి అంటే మనం కొంచెం ఒక ఇరవై శాతం వాటర్ని యాడ్ చేసుకోవాలని. సో నూనె కొంచెం వేసుకున్న తర్వాత ఆ పైన కొంచెం నేను వాటర్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు నేను వీడియో ఈరోజు ఎడిటింగ్ ఈవినింగ్ చేస్తున్నాను. ఇప్పటికీ అదే ప్రమిదతో దీపం అలా వెలుగుతుంది మాట. సో బ్రహ్మ ముహూర్తం, అదే మన అఖండ దీపం పెట్టుకోవడానికి ముహూర్తం ఆరు పదిహేను నుంచి ఏడున్నర లోపు చేసి ఏడు నలభై లోపు చేయాలని చెప్పారు. సో నేను కరెక్ట్గా పావు తక్కువ వేడికే అఖండ దీపాన్ని కలశ స్థాపన చేసి పూజను అయితే ప్రారంభించుకున్నానండి. మనం ఎప్పుడూ రెస్ట్ తీసుకుంటూ ఉంటాం, ఎప్పుడూ పడుకుంటూ ఉంటాం, అంతా రోజు జరిగేదే కదా. పండగలప్పుడు మాత్రం కొంచెం నిద్రని పక్కన పెట్టి, మన బద్ధకాన్ని పక్కన పెట్టి కొంచెం సాక్రిఫైస్ చేసి, మీరు నిజంగా మనస్తృప్తిగా ఎవరో చెప్పారని కాదు, మీకు అనిపిస్తేనే చెయ్యండి. ఆ రోజు ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, మీకు చాలా లాంగ్ డే ఉంటుంది, బోల్డ్ అని పనులు కవర్ చేసుకోవచ్చు, మీ సోల్ సాటిస్ఫైడ్గా ఉంటుంది అన్నమాట. అండ్ ఆ తర్వాత నైవేద్యం కూడా ఫినిష్ అయిపోయింది. ముందు అఖండ దీపము కలశ స్థాపన చేసేసిన తర్వాత నైవేద్యం ఫినిష్ చేసుకొని దేవుడి మూలన అమ్మవారికి నైవేద్యం సమర్పించి నిదానంగా పూజ చేసుకున్నానండి. ఒక పక్కన వంట చేస్తూ కూడా ఏమేమి వండానో కూడా నేను చూపిస్తాను. సో అష్టోత్తరాలు, నిత్య పూజ, స్తుతి, లలితా పారాయణం, ఇలా నాకు తోచినవి వచ్చినవి అన్ని మంత్రాలు చెప్పి పూజనైతే చేసుకున్నానండి.
నవదుర్గా
ఇప్పుడైతే ఫస్ట్ అసలు మనం లలితా త్రిపుర సుందరి దేవి అవతారం గురించి తెలుసుకుందాము. త్రిపుర సుందరి లేదా మహా త్రిపుర సుందరి అని అంటారన్నమాట. అంటే మహావిద్యల్లో ఆమె ఒక స్వరూపము, సాక్షాత్తు ఆది పరాశక్తి కింద మనం చెప్పుకుంటాము. ముల్లోకాలకి సుందరి కావున త్రిపుర సుందరి అని అంటారు. పదహారేళ్ళు వయసు కల పదహారు వివిధ కోరికల కలది కావున షోడశి అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. బాలా త్రిపుర సుందరి అంటే చిన్నపిల్ల కాబట్టి నైవేద్యాన్ని కట్టు పొంగలం కానీ బెల్లం పరవాన్నం కానీ ఎందుకు పెట్టారు అంటే చిన్నపిల్లలు తినడానికి, వాళ్ళకి ఈజీగా తినేలా ఉండడం కోసం ఈ నైవేద్యాల్ని పెట్టుంటారు అని నాకు అర్థం చేసుకున్నాను. సో బాల అంటే చిన్నపిల్ల కాబట్టి అందుకోసమనే కట్టు పొంగలి, బెల్లం పరమన్నము లేదా పాలన్నము ఇలాంటివి నైవేద్యాల కింద పెడుతూ ఉంటారు. నాకు తెలిసిన బాలా త్రిపుర సుందరి గురించి చిన్ని స్టోరీ ఇది మాట. అండ్ ఆ తర్వాత నేను ఈ పూజలు వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేస్తాను అంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అన్ని పనులు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రతిదీ మనము చేయాలి, చేయడం వల్ల కొంచెం బాగుంటుంది అని వీడియోస్ చూసి పెద్దలు చెప్పినవి విని అందరూ చేస్తున్నారు. సో అలాగే నా వీడియోస్ కూడా అట్లీస్ట్ ఒకరిని ఇద్దరిని అయినా మోటివేట్ చేస్తాయి, నా వీడియోస్ చూసి వాళ్ళు ఫాలో అవుతారని ఒక ఉద్దేశంతో వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ that ప్రతి ఒక్కరూ నన్ను వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో డౌట్స్ అడుగుతున్నారు. అవి చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే నేను పడ్డ కష్టాన్ని కొందరన్నా గుర్తిస్తున్నారు. సో వాళ్ళకి నా నుండి కంటెంట్ కావాలి అని తెలుసుకున్నాను. ఆ ఒక్కరిద్దరి కోసమైనా కంపల్సరీగా వీడియోస్ అయితే పెడతాను. లైక్ చేసి వీడియోని ఖచ్చితంగా చూడండి, అప్పుడే మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం, అందుకోసమే నేను ధూపాన్ని కూడా రెడీ చేసుకున్నాను. ఒక స్మాల్ లుక్ వేసి అండి నేను నా పూజ గదిని ఎలా రెడీ చేసుకున్నాను అది అని. వేపాకులు కుదిరినంత వరకు ప్రతిరోజు ఫ్రెష్గా దొరికితే పెట్టుకోండి. మాకు ఇక్కడ కొంచెం కష్టం దొరకడం. నేను ఒకసారి పెట్టిన ఒక రెండు మూడు రోజులకి యూజ్ చేద్దాము, మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దామనే ప్లాన్లో ఉన్నాను. అండ్ that మీరు ఈరోజు కుదరక చేసుకోకపోయినా మీరు రేపటి నుంచి అన్నా స్టార్ట్ చేయొచ్చు. రేపటి నుంచి స్టార్ట్ చేసి మిగిలిన అన్ని రోజులు పెట్టుకోవచ్చు. రేపు అఖండ దీపం పెట్టుకోవచ్చు, కలసం పెట్టుకోవచ్చు. మీ మీ అనుకూలత బట్టి రేపు పొద్దున్న ఒకవేళ స్టార్ట్ చేయలేకపోయినా రేపు సాయంత్రం అయినా స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ రేపు అఖండ దీపం కలసం పెట్టాలి అని అనుకున్నట్లయితే తొమ్మిదిన్నర లోపు పూజ ముగించుకునేలాగా ప్లాన్ చేసుకోండి. తొమ్మిదిన్నర తర్వాత రాహుకాలం స్టార్ట్ అవుతుంది మాట. తొమ్మిదిన్నర లోపు మీరు అఖండ దీపము కలశ స్థాపన చేసేసుకొని ప్రశాంతంగా రిమైనింగ్ పూజ చేసుకోవచ్చు. తొమ్మిదిన్నర దాటింది అంటే రేపు చెయ్యకండి, రిమైనింగ్ టైం అంతా రాహుకాలం ఉంది. అండ్ కుదిరినంత వరకు పొద్దున్న సాయంత్రం అమ్మవారికి ధూపాన్ని సమర్పించండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది, ఎంతో ఇష్టమైనది ఈ ధూపం అంటే.
ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా గజ్జలనే కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊగే ఊగేల ఈ హారతి.
సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇచ్చుకున్నానండి. చాలా సాటిస్ఫాక్షన్ ఉంది, చాలా సోల్ సాటిస్ఫైడ్గా ఉంది. ఒక పక్క వంట అయిపోయింది, నాకు ఇంటి పని అంతా అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. అన్ని పనులు అనుకున్న టైంకి ఆన్ టైం అయిపోతే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను ఆ ఆనందంలోనే మునిగి తేలుతూ ఉన్నాను అనమాట. ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు నేనేం ఫిక్స్ అయ్యానంటే అమ్మవారికి ఏదైతే నైవేద్యం వండుతానో అదే మా బ్రేక్ఫాస్ట్ కింద. సో అలాగనే బ్రేక్ఫాస్ట్ కొంచెం పొంగల్ ఎక్కువగా చేశాను. అండ్ రాజ్మా ముందు రోజు నైట్ నానబెట్టేసి ఉల్లి వెల్లుల్లి తినం కాబట్టి కొబ్బరి వేసి ఫ్రై చేసా. అండ్ ఆనియన్ లేకుండా వెల్లుల్లి లేకుండా టమాటా రసం పెట్టా. అండ్ నాకు అసలు ఏంటో దిష్టి పెట్టుకున్నట్టు అవుతుందేమో అమ్మవారిని అలా అటెళ్ళి ఇటెళ్ళి అటెళ్ళి ఇటెళ్ళి అలా చూస్తూనే ఉంటున్నా. నాకు అంత బాగా నచ్చారు. నాకు వరలక్ష్మి వ్రతం టైం అప్పుడు ఇలా నవరాత్రులు అప్పుడు ఒక మనిషి మా ఇంట్లో ఉంది, ఒక అమ్మవారు నిజంగా మా ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. అందుకోసమే నాకు ఈ పూజలు ఎంత ఇబ్బందిగా ఉన్నా ఆరోగ్యం సహకరించకపోయినా ఏదో ఒకలాగా చేయాలి అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోతా. సో మార్నింగ్ పూజ అయితే అయిపోయి రిమైనింగ్ నా పనులు అయితే స్టార్ట్ చేశా. అండ్ ఇప్పుడు ఈవినింగ్ పూజ ప్రిపరేషన్స్ చూస్తున్నారు. మళ్ళీ అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్నాను. ఇప్పుడు ధూపంకి ఇప్పుడు నేను వేసినవి చూసారు కదా, అవి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. పూజలప్పుడు యూస్ చేసే ఫ్లవర్స్, ఆ వేపాకులు, మామిడి కొమ్మలు వీటిలన్నిటితో నేను అలా తయారు చేసుకుంటాను. సో ఇల్లు మొత్తం ధూపం వేసాను, ఎంత రీఫ్రెష్గా ఉందో. కుదిరితే మీరు చేయాలి ఈ నవరాత్రుల పువ్వులతో అనుకుంటే వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. నేను కింద ఐ కార్డ్స్లో ఇస్తాను లేదా డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను. మీరు ట్రై చేయండి. మన డబ్బుల్ని వేస్ట్ చేసుకోకుండా ఇలా చేసుకోండి. బెటర్ ఏంటి అంటే తిరుమలలో నేను ధూప్ స్టిక్ డబ్బాలు కొన్నాను, అవి అసలు వెలగనే వెలగట్లేదు. మా వారు ఏమన్నారంటే నువ్వు చేసినవే బాగున్నాయే అని అన్నారు. I'm satisfied. So evening నైవేద్యం వచ్చేసి ఎండు ఖర్జూరం పెట్టానండి. ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
సో నా వీడియో మీకు నచ్చిందా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరినంత వరకు ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల పూజలు నేను ఎలా చేశాను, ఏ ఏ ప్రసాదాలు వండాను, ఎలా అలంకరించుకున్నాను ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. దీనికి నాకు కావాల్సిందల్లా మీ నుండి ఆదరణ. అది తప్పకుండా వస్తే నాకు ఇంకొంచెం ప్రోత్సాహం వచ్చి ఇంకొన్ని వీడియోలు చేయడానికి నాకు శక్తిని వస్తు శక్తి వస్తుంది. So stay tuned to my channel. Bye bye.